ఈ వీడియోలో వృత్తఖండం యొక్క వైశాల్యం కనుక్కోవడం ఎలా అనేది నేర్చుకుందాము. ప్రశ్న: ఓ కేంద్రంగా గల రెండు ఏకకేంద్ర వృత్తాల వ్యాసార్థము వరుసగా ఇరవై ఒక్క సెంటీమీటర్లు మరియు ఏడు సెంటీమీటర్లు మరియు ఏబి కామా సిడిలు రెండు చాపరేఖలు. కోణము ఓఏబి is equal to ముప్పై డిగ్రీలు అయినా షేడ్ చేసిన ప్రదేశ వైశాల్యమును కనుగొనండి. జవాబు: ఈ ప్రశ్నలో ఓ కేంద్రంగా గల రెండు ఏకకేంద్ర వృత్తాల వ్యాసార్థం వరుసగా ఇరవై ఒక్క సెంటీమీటర్లు మరియు ఏడు సెంటీమీటర్లు అని ఇచ్చారు. అంటే ఇప్పుడు ఇక్కడ చిన్న వృత్తం యొక్క వ్యాసార్థం ఏడు సెంటీమీటర్లు కదా, అంటే O C is equal to O D is equal to ఏడు సెంటీమీటర్లు అవుతుంది. అలాగే పెద్ద వృత్తం యొక్క వ్యాసార్థము ఇరవై ఒక్క సెంటీమీటర్లు అని ఇచ్చారు. అప్పుడు O A is equal to O B is equal to ఇరవై ఒక్క సెంటీమీటర్లు అవుతుంది. తర్వాత కోణము ఓఏబి, కోణము ఏఓబి is equal to ముప్పై డిగ్రీలు అని ఇచ్చారు. ఇప్పుడు మనకి ఇక్కడ పటంలో రెండు సెక్టర్లు ఉన్నాయి. అవేంటి అంటే సిఓడి ఒకటి, ఏఓబి ఒకటి. ఇప్పుడు షేడ్ చేయబడ్డ ప్రాంత వైశాల్యం మనకి ఎలా వస్తుంది అంటే ఏఓబి సెక్టర్లో నుంచి సిఓడి సెక్టర్ని తీసివేస్తే మనకి షేడ్ చేయబడ్డ ప్రాంతం వస్తుంది. ముందు మనం సిఓబి సెక్టర్ వైశాల్యం కనుక్కుందాం. సెక్టర్ వైశాల్యానికి సూత్రము theta by three sixty into pi r square. ఇక్కడ తీటా is equal to ముప్పై డిగ్రీలు అని ఇచ్చారు. పై విలువ ఇరవై ఇరవై రెండు బై ఏడు అని ఇచ్చారు. ఆరు విలువ ఆరు విలువ ఎంత? ఏడు, ఏడు సెంటీమీటర్లు. ఇప్పుడు మనం ఈ సూత్రంలో ప్రతిక్షేపిద్దాం. అప్పుడు ఏమవుతుంది? ముప్పై డిగ్రీలు బై మూడు వందల అరవై డిగ్రీలు ఇంటూ ఇరవై రెండు బై ఏడు ఇంటూ ఏడు స్క్వేర్ వస్తుంది. మూడు ముప్పై ఆరు పన్నెండు సార్లు పోతుంది, అంటే ఒకటి బై పన్నెండు ఇంటూ ఇరవై రెండు బై ఏడు ఇంటూ ఏడు ఇంటూ ఏడు, ఏడు స్క్వేర్ అంటే ఏడు ఏడు క్యాన్సిల్ అయిపోతాయి. రెండు ఆరు సార్లు పోతుంది, రెండు పదకొండు సార్లు, అంటే పదకొండు ఇంటూ ఏడు డెబ్బై ఏడు బై ఆరు వస్తుంది. డెబ్బై ఏడు బై ఆరు అంటే దాని విలువ పన్నెండు పాయింట్ ఎనిమిది మూడు. ఇది చిన్న సెక్టర్ యొక్క వైశాల్యం వచ్చింది. ఇప్పుడు పెద్ద సెక్టర్ వైశాల్యం కనుక్కుందాం. పెద్ద సెక్టర్ అంటే ఏఓబి సెక్టార్ వైశాల్యం is equal to theta by మూడు వందల అరవై ఇంటూ పై are square. ఇక్కడ తీటా అంటే ముప్పై డిగ్రీలు అని ఇచ్చారు. పై విలువ ఇరవై రెండు బై ఏడు. అలాగే దీనికి ఆరు విలువ ఇరవై ఒకటి అని ఇచ్చారు, ఇరవై ఒక్క సెంటీమీటర్లు. దీన్ని బట్టి thirty by three sixty into ఇరవై రెండు బై ఏడు ఇంటూ ఇరవై ఒకటి స్క్వేర్. సున్నా సున్నా కొట్టేస్తే మూడు ముప్పై ఆరుని పన్నెండు సార్లు పోతుంది. అంటే ఒకటి బై పన్నెండు ఇంటూ ఇరవై రెండు బై ఏడు ఇంటూ ఇరవై ఒక స్క్వేర్ అంటే ఇరవై ఒకటి ఇంటూ ఇరవై ఒకటి, ఏడు మూడుల ఇరవై ఒకటి, మూడు రెండు ఆరు సార్లు, రెండు పదకొండు సార్లు, మూడు రెండు సార్లు, మూడు ఏడు సార్లు. దాని విలువ రెండు వందల ముప్పై ఒకటి బై రెండు అంటే నూట పదిహేను పాయింట్ ఐదు సెంటీమీటర్. షేడ్ వైశాల్యము is equal to పెద్ద సెక్టర్ అంటే ఏఓబి సెక్టర్ వైశాల్యంలోంచి సిఓడి సెక్టర్ వైశాల్యము తీసేస్తే మనకి షేడ్ చేయబడ్డ ప్రాంతం వైశాల్యం వస్తుంది. పెద్ద సెక్టర్ వైశాల్యం నూట పదిహేను పాయింట్ ఐదు మైనస్ చిన్నది పన్నెండు పాయింట్ ఎనిమిది. నూట పదిహేను పాయింట్ ఐదు మైనస్ పన్నెండు పాయింట్ ఎనిమిది అంటే నూట రెండు పాయింట్ ఆరు ఏడు సెంటీమీటర్లు. ఇది షేడ్ చేయబడ్డ ప్రాంత వైశాల్యం వచ్చింది. ఇదే మనకు కావాల్సిన జవాబు. వచ్చే వీడియోలో మరికొన్ని ఉదాహరణలు చూద్దాం.